మీరు ఆల్రెడీ అడ్వకేటు, ఒక యువ మహిళ, ఈ రాజకీయాలు ఎందుకు అంటే
రాజకీయాలు ఎందుకు అనేది అందరికీ నేను
ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్వకేట్ ఫీల్డ్ని ఎందుకు ఎంచుకున్నారు అసలు?
ఒక రెండు గవర్నమెంట్ ఉద్యోగాలకు వెళ్ళాను.
ఓకే.
అక్కడ కూడా నాకు కొంచెం ఇబ్బంది కలిగింది.
మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి హేమలత గారు ఏ మేరకు పోటీ ఇవ్వగలరు అంటే ఏం చెప్తారు?
నా దగ్గర ఉన్న నాలెడ్జ్తో పాటు నా కష్టాన్ని, నా శ్రమని ఖర్చు చేయడానికి రెడీగా ఉన్నాను.
ఈ సామాజిక సేవ సేవ చేసినప్పుడు అంటే చాలా ఇష్యూస్ చూస్తూ ఉంటారు క్షేత్రస్థాయిలో. మరి అలాంటప్పుడు నాకు ఒక పవర్ ఉంటే బాగుండేది అని ఎప్పుడన్నా అనిపించింది?
చనిపోయిన ఒక డెడ్ బాడీ కోసం నన్ను ఒకరు సంప్రదించడం జరిగింది. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, మేడం ఇంత అమౌంట్ ఉంది, ఆ అమౌంట్ కడితే కానీ డెడ్ బాడీ ఇవ్వరట అని చెప్పినప్పుడు
నిరుద్యోగులకు మీరు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు?
చట్టసభల్లో నా గలం ప్రశ్నించే గొంతుకనవుతాను. వాళ్ళకి సంబంధించిన ప్రతి notification.
Welcome to Suman T V Karimnagar talks. నేను మీ సదాచారి. పట్టభద్రుల ఎమ్మెల్సీ హోరు కొనసాగుతుంది. మరి దీనిలో భాగంగా నిరుద్యోగ పట్టభద్రులకు నేనున్నానంటూ మన ముందుకు వస్తున్నారు ఒక యువ మహిళా అడ్వకేట్ మెతుకు హేమలత గారు. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మరి వారి మాటల్లో విందాం. నమస్తే మేడం.
నమస్కారం.
చెప్పండి హేమలత గారు, ఎలా జర్నీ స్టార్ట్ అయింది మీ అడ్వకేట్గా?
క్రికెట్గా అంటే ఫస్ట్ నేను డిగ్రీ చేశాను. ఆఫ్టర్ that LLB చేశాను.
ఓకే.
అలా నా జర్నీ స్టార్ట్ అయింది.
మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి మేడం.
యా, నేను పుట్టింది వచ్చేసి సిర్పూర్ కాగజ్ నగర్.
ఓకే.
మా డాడీ ఒక వ్యవసాయ కుటుంబం, అలాగే పొలిటీషియన్ కూడా. అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చేసి కరీంనగర్ నగునూర్ అండి.
ఓకే.
మామయ్య గారు సింగరేణి ఎంప్లాయ్.
ఓకే.
నా హస్బెండ్ వచ్చేసి పోలీస్ అండి.
ఓకే.
ఉండేది వచ్చేసి కరీంనగర్, కరీంనగర్ డిస్ట్రిక్ట్.
ఓకే. అంటే ఫాదర్ పొలిటీషియన్ అంటున్నారు, ఆల్రెడీ మీ కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉందంటారు.
యా, ఉంది సార్.
ఓకే.
డాడీని చూస్తూ పెరిగాం కాబట్టి కొంచెం మాకు దాని నుంచి కూడా నాలెడ్జ్ ఉంది.
ఓకే. ఓకే. మీరు ఆల్రెడీ అడ్వకేటు, ఒక యువ మహిళ, ఈ రాజకీయాలు ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వచ్చేసి రాజకీయాలు ఎందుకు అనేది అందరికీ నేను ఏదైతే నామినేషన్స్ వేశానో, ఒక మహిళగా నీకు ఇది అవసరం అని చాలా మంది అంటున్నారు.
ఓకే.
కానీ మన సమాజంలో రాజకీయ వ్యవస్థ చాలా దారుణంగా మారింది.
ఓకే.
నేను చూసే సమస్యలు చాలా ఎక్కువైపోయినాయి. నేను పర్సనల్గా కూడా రాజకీయంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను, గ్రాడ్యుయేట్స్ కూడా ఎదుర్కొంటున్నారు.
ఓకే.
కాబట్టి ఒక మహిళగా నేను నా శక్తి మేర చేయడానికి ఈ మార్గం ఎంచుకున్నాను. కొన్ని సందర్భాలలో నాకు రాజకీయంగా కూడా పవర్ కావాలనిపిస్తుంది.
ఓకే.
అందుకని నేను ఎమ్మెల్సీగా నామినేషన్స్ వేయడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అడ్వకేట్ జర్నీ గురించి చెప్పండి.
యా సార్,
అడ్వకేట్ ఫీల్డ్ని ఎందుకు ఎంచుకున్నారు అసలు?
ఫస్ట్ నుంచి మా డాడీ వచ్చేసి పొలిటీషియన్ కాబట్టి చాలా మంది ప్రజా సమస్యలు తను డిస్కస్ చేస్తూ ఉండేవారు. అలాగే నేను ఒక రెండు గవర్నమెంట్ ఉద్యోగాలకు వెళ్ళాను.
ఓకే.
అక్కడ కూడా నాకు కొంచెం ఇబ్బంది కలిగింది. ఎందుకంటే రాజకీయంగా ఉన్న కుటుంబీకులకు ఒక ప్రాధాన్యత, ఆ డబ్బు ఇచ్చే కుటుంబీకులకు ఒక ప్రాధాన్యత, అలా జరిగేసరికి నాకు కూడా అనిపించింది, నేను కూడా ఒక అడ్వకేట్ అయ్యి సమాజంలో ఒక పేరు తెచ్చుకొని నేను కూడా ఫైటర్గా అయితే బాగుండు అని అనిపించింది.
ఓకే. ఓకే.
దానికి నా పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారు.
ఓకే.
నేను ఎల్ఎల్బి ఎంచుకున్నాను.
ఓకే.
తర్వాత ఎల్ఎల్బి అయిపోయిన తర్వాత నేను చాలా సమాజ సేవ చేస్తూ ఇలా వచ్చాను సార్.
ఓకే. సో ఒక అడ్వకేట్గా ఎంతమంది సామాన్యులకు మీరు న్యాయం చేసి ఉంటారు ఇప్పటివరకు?
ఆల్మోస్ట్ అది ఒక వేలల్లోనే ఉంది. ఎలాంటి న్యాయాలంటే ఒక కేసు పరంగానే నేను చూ చూడకుండా నా దగ్గరకు వచ్చిన ప్రతి వ్యక్తి వ్యక్తిగతంగా ఉన్న ప్రాబ్లమ్స్, హాస్పిటాలిటీ కావచ్చు, వాళ్ళకు తినే ఫుడ్ కావచ్చు, అలాగే పిల్లలకి బుక్స్ కావచ్చు, ఫీజెస్ కావచ్చు, ఇలాంటి చాలా వరకు నేను చూశాను.
ఓకే. ఓకే.
అలా నేను అడ్వకేట్గా మొదటి ప్రాధాన్యత ఇస్తూ గ్రామాల్లో నేను క్షేత్ర స్థాయిలో ప్రతి ఇంటికి తిరిగాను. కొన్ని గ్రామాలు తిరిగి తర్వాత స్వశక్తి మహిళా గ్రూప్స్ కూడా నేను మోటివేషన్ క్లాసెస్ చెప్తూ ఉంటాను రెగ్యులర్గా.
ఓకే.
వాళ్ళందరిని ఎంచుకున్నాను అన్నట్టు.
ఓకే.
ఫస్ట్ వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, అసలు వీళ్ళకి ఏం కావాలని చెప్పేసి. ఇంకా నా జర్నీ అలా స్టార్ట్ అయింది, ఇంకా జరుగుతూనే ఉంది.
ఓకే.
యా,
ప్రస్తుత ఎమ్మెల్సీ ఎన్నికల పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు, అంటే వారికి అర్ధబలం, అంగబలం, పార్టీ బలం అన్నీ ఉన్నాయి కదా. మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి హేమలత గారు ఏ మేరకు పోటీ ఇవ్వగలరు అంటే ఏం చెప్తారు?
నేను వచ్చేసి ఇప్పుడు రాజకీయంగా రావాల్సింది తెలివితో ఉన్న వ్యక్తులు రాజకీయంగా వస్తే సమాజ బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. నేను నా దగ్గర ఉన్న నాలెడ్జ్తో పాటు నా కష్టాన్ని, నా శ్రమని ఖర్చు చేయడానికి రెడీగా ఉన్నాను పట్టభద్రుల కోసం.
ఓకే. ఓకే. అంటే డెఫినెట్గా ఎందరో విద్యావేత్తలు వస్తున్నారు, డాక్టర్లు వస్తున్నారు, మీలాగా అడ్వకేట్లు కూడా వస్తున్నారు. వారికి హేమలత మెతుకు గారికి తేడా ఏంటి?
వాళ్ళకి నాకు తేడా ఏంటంటే, సమాజంలో మనము ఒక రాజకీయంగా రావాలంటే ఒక తెలివితో సమాజంలో కొంచెం కష్టం పెట్టాలి, అలాగే సామాజిక సేవ చేయాలనే ఉద్దేశం ఉండాలి. నా ఆశయం కాబట్టి నేను దీన్ని ఎంచుకున్నాను. పట్టభద్రులకి ఖచ్చితంగా నా తరఫున నేను నా శ్రమని ఖర్చు చేయడానికి రెడీగా ఉన్నాను. అందుకోసమని నేను ఇటు రావడం జరిగింది. వాళ్లకు నాకు తేడా ఏంటంటే, ఎవరు ఏదైనా కూడా రాజకీయంగా కనీస సామాన్యులను కలవలేని కలవలేని పరిస్థితి. బట్ నేను రాజకీయంగా ఎదిగినా కూడా ప్రతి సామాన్యుడిని నా దగ్గరికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాను.
ఓకే.
సమస్యకు పరిష్కారం అడిగి నేను ఆ సమస్యను పరిష్కరిస్తాను.
ఓకే.
ప్రతి ఒక్క వ్యక్తి ఎవరు వచ్చినా కూడా నాకు పర్మిషన్స్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను కష్టపడి వాళ్ళకి సేవ చేయడానికి వచ్చాను.
ఓకే. ఓకే.
ప్రకృతి మనకి ఇంత అన్ని ఇచ్చినప్పుడు ఒక మహిళగా నేను వాళ్ళకి చేయడానికి ఒక శక్తిగా వస్తున్నాను. నన్ను ఆరాధిస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి కావాల్సింది చేసి పెడతా.
అడ్వకేట్గా ఉన్న మీరు ఈ సామాజిక సేవ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
ఫస్ట్ వచ్చేసి నాకు ఇద్దరు పిల్లలండి.
ఓకే.
ఫస్ట్ బిడ్డ పుట్టినప్పుడు మన ఇంట్లో వచ్చేసి మదర్ వాళ్ళందరూ కూడా గర్భం దాల్చిన తర్వాత రామాయణం మహాభారతం చదువుతూ చక్కటి ఫుడ్ తినాలని చెప్పారు నానమ్మ అమ్మమ్మ వీళ్ళంతా.
ఓకే.
మేము అలానే ఒక వన్ ఇయర్ నైన్ మంత్స్ చూసాము. తర్వాత చక్కటి నాలుగు కేజీల బిడ్డ పుట్టాడు నాకు.
ఓకే.
తర్వాత మదర్ ఫీడింగ్ అనేది చాలా ఎక్కువ ఎక్కువైంది.
ఓకే.
ఎక్కువైనప్పుడు మా మదర్ ఏం చేశారంటే వేస్ట్గా ఈ ఫీ ఈ ఫీడింగ్ ఏదైతే ఉందో వేస్ట్ చేయకుండా ప్రిజర్వ్ చేసి ఇంక్యుబేటర్లో ఉన్న బిడ్డలకి సెవెన్ డేస్ సెవెన్ బిడ్డలకి మేము ఆ ఫీడింగ్ ని ఇచ్చాము.
ఓకే.
అక్కడ ఉన్న డాక్టర్స్ కావచ్చు అందరు కూడా చాలా మమ్మల్ని అప్రిషియేట్ చేశారు, వృధా కాకుండా ఆ ఫీడింగ్. అలా మా మదర్ నన్ను కోఆపరేట్ చేసుకుంటూ వచ్చారు. నాకు ఆ ఫీడింగ్ అలా ఇవ్వడం వల్ల ఇక్కడ దాకా వచ్చానేమో.
ఓకే.
ప్రకృతికి నేను దాని దానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే.
కాబట్టి అక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది సార్.
ఓకే. అంటే మీరు సామాజిక సేవలో ఉన్నారు. ఈ సామాజిక సేవ సేవ చేసినప్పుడు అంటే చాలా ఇష్యూస్ చూస్తూ ఉంటారు క్షేత్రస్థాయిలో.
అవును.
మరి అలాంటప్పుడు నాకు ఒక పవర్ ఉంటే బాగుండేది అని ఎప్పుడన్నా అనిపించిందా?
యా, అనిపించింది సార్. ఎవరైతే సామాన్యులు ఉంటారో వాళ్ళు హాస్పిటాలిటీ కోసం పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర తినడానికి డబ్బు ఉండదు.
ఓకే.
కానీ ఇది ప్రాబ్లం ఉంది అది ప్రాబ్లం ఉంది అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడుతూ మబ్బి పెడుతూ చాలా బిల్స్ వేస్తూ ఉంటారు. అక్కడ కొంతమంది సామాన్యులు బలై చనిపోతున్నారు.
ఓకే.
అలా చనిపోయిన ఒక డెడ్ బాడీ కోసం నన్ను ఒకరు సంప్రదించడం జరిగింది.
ఓకే.
తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, మేడం ఇంత అమౌంట్ ఉంది, ఆ అమౌంట్ కడితే కానీ డెడ్ బాడీ ఇవ్వరట అని చెప్పినప్పుడు నేను డిఎంహెచ్ఓ గారికి కాల్ చేశాను. మేడం గారు చాలా చక్కగా నాకు రిప్లై చేశారు.
ఓకే.
నేను ఒక త్రీ ఫోర్ అవర్స్ కష్టపడి ఆ హాస్పిటల్ ఎవరైతే హాస్పిటాలిటీ ఉందో వాళ్ళ చైర్మన్ వాళ్ళతో మాట్లాడి ఆ డెడ్ బాడీ చాలా కష్టంగా రిలీజ్ చేయించడం జరిగింది. అంబులెన్స్ మాట్లాడించి మనం పంపించడం జరిగింది. అప్పుడు నాకు అనిపించింది, నేను ఒక రాజకీయంగా ఉన్నత స్థాయిలో ఉంటే నా ఒక్క ఫోన్ కాల్తో వెంటనే రిలీజ్ అయ్యేది ఆ డెడ్ బాడీ అని చెప్పేసి. ఇలా చాలా మందికి హాస్పిటల్ కోసం నాకు కాల్ చేసినప్పుడు చాలాసార్లు అనిపించింది.
మరి ఓకే.
కానీ నా కష్టం నేను పడుతూ నా సేవ నేను చేశాను. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్.
అంటే ఏం చేశారు? ఆర్థికంగా వాళ్ళకి ఏమైనా సపోర్ట్ ఇచ్చారా లేదంటే?
అంటే ఇప్పుడు ఏదైతే ఫీజు ఉంటుంది కదా హాస్పిటల్లో కట్టాల్సిన ఫీజు, ఆ బోర్డ్ ఆఫ్ మెంబర్స్తో మాట్లాడి ఫీజు కట్టియకుండా వాళ్ళ దగ్గర డబ్బు లేదు కదా, ఆ డెడ్ బాడీ రిలీజ్ చేయించడం.
ఓకే. ఓకే.
ఇలా చాలా డెడ్ బాడీస్ మనం రిలీజ్ చేయించడం జరిగింది. ఆపరేషన్స్ కోసం అని లక్షల బిల్స్ ఉన్న చోట మన ద్వారా మొత్తం తగ్గించి నామినల్ అమౌంట్ కట్టించడం జరిగింది.
ఓకే.
వాళ్ళ డబ్బైనా వాళ్ళకి మాట్లాడే వాళ్ళు ఒకరు ఉండాలి కదా.
ఓకే.
నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు నేను ఆ సహాయం చేశాను. ఆ గర్భిణీలు కావచ్చు, బ్లడ్ కోసం అడుగుతారు, మన వెల్ విషర్స్ ఉన్నారు, వాళ్ళకి చెప్తాము అన్న వెళ్ళి కొంచెం బ్లడ్ ఇవ్వంటే అట్లా బ్లడ్ ఇచ్చిన సందర్భాలు కూడా చాలా మందికి చేసాం మనం. అది కూడా
Okay. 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 Methuku Hemalatha గారు అంటే ఒక అడ్వకేటు, సామాజిక సేవలో చాలా చురుగ్గా పాల్గొంటారని పేరుంది. మరి ఇప్పుడు పాల్గొనే ఎమ్మెల్సీ ఎలక్షన్లో పాల్గొనే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆల్రెడీ క్షేత్రస్థాయిలో అన్ని నియోజకవర్గాలు కూడా తిరిగి క్షేత్రస్థాయిలో సమస్యలు, నిరుద్యోగులై, పట్టభద్రుల నిరుద్యోగులై, ఉద్యోగుల సమస్యలు చూస్తున్నారు. మరి హేమలత గారు క్షేత్రస్థాయిలో ఎలాంటి సమస్యలు గుర్తించారు? వాటికి ఎలాంటి సొల్యూషన్ చేస్తారు ఎమ్మెల్సీగా గెలిస్తే అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు తిరుగుతున్నారు, రాజకీయంగా క్షేత్ర స్థాయిలో తిరుగుతున్నారు.
ఉమ్,
బట్ నేను ఒక గత పది సంవత్సరాల నుంచే నేను నా ఏదైతే సేవ ఉందో నేను చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగి, మా ఇంట్లో నా భర్త పోలీస్గా ఉన్నారు, మావయ్య గారు సింగరేణి ఎంప్లాయీగా ఉన్నారు, మా అన్నయ్య కరెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నారు.
ఓకే.
వాళ్ళ సమస్యలు కావచ్చు, అలాగే వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటే డ్యూటీ పరంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
ఎలాంటి సమస్యలు వాళ్ళకు? ఉమ్, ఉమ్,
పోస్టింగ్ ఒక్కాడు ఉంటుంది, డ్యూటీ ఒక్కాడు ఉంటుంది, భార్య పిల్లలు ఒక్కాడు ఉంటారు, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
ఓకే ఓకే ఓకే
అందరికీ చిన్న చిన్న పిల్లలు ఉంటారు. తండ్రి లేకుండా ఆ బిడ్డల్ని ఆ తల్లి ఎక్కడికి కూడా తీసుకెళ్ళలేని పరిస్థితి.
ఓకే
ఇప్పుడు సింగరేణి ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ పెన్షన్స్ కావచ్చు, గ్రావిటీస్, ఈపీఎఫ్స్ ఇవన్నీ కూడా చాలా పెండింగ్ దశలో నడుస్తున్నాయి.
ఉమ్,
అలాగే కరెంట్కి సంబంధించింది కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు.
ఓకే.
అప్పుడే పోస్టింగ్ అక్కడ అంటారు, అప్పుడే పోస్టింగ్ ఇక్కడ అంటారు. అప్పుడు భార్యను తీసుకెళ్ళి ఒక ప్లేస్లో పెట్టిన వాళ్ళు ఉద్యోగులు పోస్టింగ్స్ అటు ఇటు వేసినప్పుడు వాళ్ళకు ఉన్నదే తక్కువ జీతంతో బ్రతికేవారు, వీళ్ళు ఎంత ఇబ్బంది పడతారు.
ఉమ్, ఓకే. ఉమ్,
కాబట్టి ఇది ఏదున్నా కూడా వాళ్ళ సమస్యలు వీళ్ళనే కాదు, చాలా సమస్యలు నేను నిర్ధారణ చేశాను.
ఉమ్, ఉమ్,
పరిష్కారం చేయడానికి నేను ఈ దశ ఎంచుకున్నాను.
ఓకే.
అందరూ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను దాన్ని క్లియర్ చేస్తాను.
నిరుద్యోగులకు మీరు ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు?
నిరుద్యోగులు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో ఇయర్లీ రావాల్సిన నోటిఫికేషన్స్ ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు కూడా నా పరిగణలోకి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఓకే.
వాళ్ళకి సంబంధించిన నోటిఫికేషన్స్ ఇమ్మీడియట్గా ఇప్పించడం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చట్టసభల్లో నా గలం ప్రశ్నించే గొంతుకనవుతాను.
ఉమ్,
వాళ్ళకి సంబంధించిన ప్రతి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వాలి, ఫినిష్ అవ్వాలి, త్రీ ఫోర్ మంత్స్లో ఫినిష్ అవ్వాలి.
ఉమ్,
ఎప్పుడో నోటిఫికేషన్ ఇచ్చి ఎప్పుడో మనం చేయడం వల్ల చాలా మంది యువత చాలా ప్రాబ్లమ్స్కి గురవుతున్నారు.
ఓకే.
తిండి లేక, నాకు ఉద్యోగం వస్తుందని చూసి అప్పులు చేసి తల్లిదండ్రులకు దూరం అవుతున్న పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా ఎవరు చూసుకోవాలి? ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చూసుకోవాలి.
ఓకే.
పది సంవత్సరాలుగా మన సమాజంలో, మన తెలంగాణలో చాలా దారుణం జరుగుతుంది.
ఓకే.
అవన్నీ అరికట్టడానికి నేను ఇక్కడికి ఎంచుకున్నాను ఈ సభని. కాబట్టి చట్టసభలో ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుకనవుతాను, వాళ్ళ సమస్యలు నేను నిర్ధారణ చేస్తాను.
ఉమ్, ఓకే. ఇంతకుముందు సామాజిక సేవ చేయడానికి అంటే మీరు ఏ ఏ మార్గాలు ఎంచుకున్నారు?
నేను వచ్చేసి సోషల్ వర్క్ ఏవేవి చేస్తాను, ఎలా ముందుకొచ్చాను అంటే, నేను వచ్చేసి ఇప్పుడు ఎంతో మంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులు ఉంటారు.
ఉమ్, అవును.
గురుకుల పాఠశాలలు, కస్తూరిబా స్కూల్స్, మోడల్ స్కూల్స్, ప్రాథమిక శాలలు, ఇవన్నీ కూడా నేను వెళ్ళి దగ్గరుండి వాళ్ళ సమస్యలు చూశాను.
అవును. అవును. ఉమ్,
ప్రతి ఒక్క బిడ్డ చాలా సమస్యలు ఉన్నాయి, కానీ అందరు ఉంటారు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు సమస్య పరిష్కారం చేయరు.
ఓకే. ఓకే.
ఇది ఏదైతే ఉందో వాళ్ళ చైల్డ్ ప్రొటెక్షన్ కావచ్చు, ఉమెన్ ఎంపవర్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా నేను ఫ్రీ మోటివేషన్ క్లాసెస్ ఒక ట్వంటీ థౌజండ్ కిడ్స్కి ఇచ్చాను ఇప్పటి వరకు.
ఉమ్, ఆ, ఓకే.
ఎందుకంటే నా ప్రొఫెషన్ చూసుకుంటూ నాకు తోచిన సమాజ సేవ చేయడానికి నేను ఇటువైపు వచ్చాను.
ఓకే.
అలాగే స్వశక్తి మహిళా గ్రూప్స్లో ఉన్న ఎవరైతే ఉంటారో తల్లులు, వాళ్ళకు కూడా నేను వెళ్ళి మోటివేషన్ క్లాసెస్ చెప్తాను.
హ్మ్. ఓకే.
వాళ్ళకి ఉపాధి హామీ నుంచి ఏమేమి అవకాశాలు ఉంటాయి, కుట్టు మిషన్లు కావచ్చు, బ్యూటీషియన్కి సంబంధించింది కావచ్చు, అవన్నీ కూడా నేను నా తరఫున ఎక్స్ప్లెయిన్ చేసేసి అధికారులతో మాట్లాడి, నాకు తెలిసిన అధికారులతో మాట్లాడి వాళ్ళకి ప్రొవైడింగ్స్ చేపిస్తూ ఉంటాను.
హ్మ్. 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 ఓకే.
ప్రతి మహిళ ఉన్నత విద్య చదవాలి, ప్రతి మహిళ వంటింటి కుందేలు కాకూడదు, ప్రతి మహిళ రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి అనే ఒక గోల్తోని నేను ఇంత దూరం వచ్చాను నా జర్నీ.
ఓకే. యాహ్! సో, ఇప్పుడు ఇప్పటి వరకు మీరు చేసిన సామాజిక సేవ ఏ- ఏదైతే ఉందో, అంటే మీ పరిధిలో మీ యాజ్ ఏ అడ్వకేట్‌గా మీతో అయ్యే పనులు, సామాజిక సేవలో మీతో అయ్యే పనులు చేశారు. మరి రాజకీయం అంటే డబ్బుతో కూడుకున్నది. ఈ రోజుల్లో డబ్బు లేకుండా రాజకీయం చేయడం కష్టం. మరి మీ ఆర్థిక బలం ఎంత? హేమలత గారి ఆర్థిక బలం ఎంత అంటే ఏం చెప్తారు?
నా ఆర్థిక బలం, నా అంగబలం వచ్చేసి ఇప్పుడున్న పట్టభద్రుల దళమే నా ఆర్థిక బలం, అంగబలం. ఎందుకంటే ప్రతి గ్రాడ్యుయేట్ చదువుకొని ఇంత దూరం వచ్చాడు.
హ్మ్. ఓకే.
ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించండి, రాజకీయంగా డబ్బులు కురిపించే వాళ్ళకి వేస్తారా, లేదు మీకోసం శ్రమను ఖర్చు చేసే వాళ్ళ వారి కోసం వేస్తారా?
హ్మ్. హ్మ్.
దానిపైన మీ భవిష్యత్తు ఆధారపడి ఉంది.
ఓకే.
కాబట్టి నా బలము, నా మొత్తం బలగం కూడా నా పట్టభద్రులే, ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉంది.
ఓకే. హ్మ్.
ఎందుకంటే చట్టసభలు ఇప్పటి వరకు మహిళలు ఉన్నారు, కానీ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వరకు మహిళలు ఎక్కువ ఉండే, ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గారు, అసలు ఇప్పుడు ఎవరు లేరు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి మహిళని చట్టసభకు పంపిస్తే ఎలా ఉంటుందో నేను నిరూపిస్తాను.
ఓకే.
కాబట్టి పట్టభద్రులందరూ నాకు సపోర్ట్ చేస్తారు. నేను సామాజిక శ్రమ ఖర్చు పెట్టడానికి ఇక్కడికి వచ్చాను.
ఓకే. ఓకే. అంటే ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాను అని చెప్పినప్పుడు అంటే మీ కుటుంబ సభ్యుల నుంచి, మీ వెల్ విషర్స్ నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
నేను ఎమ్మెల్సీగా కాంటెస్ట్ చేస్తాను అన్న వెంటనే నా హస్బెండ్ వచ్చేసి ఖచ్చితంగా మహిళలు వెళ్ళాలి, చెయ్యాలని చెప్పేసి చాలా కోఆపరేట్ చేశారు నాకు.
ఓకే.
అలాగే మా మామయ్య గారు, అత్తయ్య గారు కూడా ఖచ్చితంగా చేయాలి బిడ్డ, మా వయసు అయిపోయింది, యువత ముందుకు రావాలి, ఆడబిడ్డలు ముందుకు రావాలని చెప్పేసి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేశారు. నా మదర్, నా ఫ్యామిలీ అందరు కూడా చాలా కోఆపరేట్ చేశారు నాకు.
ఓకే. పట్టభద్రులకు, నిరుద్యోగులకు హేమలత గారికి ఎందుకు ఓటేయాలి అంటే ఏం చెప్తారు?
పట్టభద్రులందరికీ నేను ఒకటే విషయం చెప్తాను. పది సంవత్సరాల నుంచి గ్రాడ్యుయేషన్ అయిన పట్టభద్రులకి ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చినాయి, ఎంతమంది ఉద్యోగం చేస్తున్నారు, ఎన్ని కుటుంబాలు వీధిన ఉన్నాయి, ఎన్ని కుటుంబాలకు తిండి లేదు, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ తీసుకున్నాను.
యాహ్!
ఇవన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటూ నోటిఫికేషన్స్ రాకపోయినా కూడా నేను తెప్పించే స్థాయిలో నేను తెప్పించగలను, రాకపోయినా కూడా కొంత ఇండస్ట్రియల్ పెట్టి దాంట్లో కొంతమంది ఉపాధి, మన విద్యావంతులకు ఉపాధి కలిగించడము, బయట నుంచి ఇండస్ట్రియల్స్ని పిలిపించి ఇక్కడ క్షేత్రస్థాయిలో ఆ ప్రారంభించి చేయాలని ఒక ఆలోచన కూడా నాకు ఉంది.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి పట్టభద్రులందరికీ నేను ఒకటే చెప్తున్నా, మీ ప్రతి సమస్యకు నేను పరిష్కారం అవుతాను, నేను శ్రమిస్తాను, మీకోసం కష్టపడతాను.
హ్మ్.
కాబట్టి మీకోసమే నేను వచ్చాను. కాబట్టి మీరు సరి అయిన పర్సన్ ఎంచుకోండి, నాకు సపోర్ట్ చేయండి అని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఓకే. Yeah! Okay. As a వుమెన్‌గా, ఒక ఇద్దరు పిల్లల తల్లిగా మరియు అడ్వకేట్‌గా మీరు కే సొసైటీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తే దాన్ని దీన్ని ఎలా సమన్వయం చేయగలరు?
యా, మహిళ అంటే ఒక బిడ్డను కనగలిగే శక్తి కలది. మెన్ కంటే ఉమెన్ చాలా గ్రేట్. నైన్ మంత్స్ బిడ్డను మోసి కనే శక్తి మాకు ఉన్నప్పుడు రాజకీయంగా బయటకు వచ్చి ఎదగలేమని చెప్ప చెప్పడం అది తప్పు. చాలా ఖచ్చితంగా మేము ఎదగలుగుతాం.
ఓకే.
ఒక స్త్రీమూర్తి ఇంట్లో ఉంది అంటేనే ఆ సంసారం, ఆ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది.
యా.
రాజకీయంగా కూడా ఆ స్త్రీమూర్తి ఉందంటే రాజకీయం కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
గొడవలు, కొట్లాట్లు ఇవన్నీ ఉండవు. మేము ఏం చేయగలుగుతాం, మా పని మేము చేయగలుగుతాం, సమాజం కోసం పాటుపడతాం, దానికోసం మేము వచ్చాము.
ఓకే.
అలాగే నా పిల్లలు కావచ్చు, నా ఫ్యామిలీ కావచ్చు, నాకు అందరు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. నేను అన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతాను. ప్రతి డిస్టిక్ కి నేను ఒక ఫోర్ డేస్ కేటాయిస్తాను.
ఓకే.
క్షేత్ర స్థాయిలో వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇమ్మీడియట్ గా వాళ్ళకి పరిష్కారం చేయడానికి నేను రెడీగా ఉన్నాను. నేను చాలా రిలాక్స్డ్ గా ఉన్నా. ఇప్పుడు రాజకీయంగా మొదటి అడుగు వేసిందే సమాజ సేవ చేయడానికి.
Okay. Okay.
నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ప్రజెంట్ లేదు.
Yeah.
Family చాలా సపోర్ట్ చేస్తుంది కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేయండి. మీ ముందుకు వచ్చి నేను పనిచేస్తాను.
హేమలత గారు, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులపై మీ అభిప్రాయం?
అసలు రాజకీయం అంటే ఎలా ఉందంటే సార్, ఒకరినొకరు విమర్శించుకోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, ఒకరి మీద ఒకరు ఎత్తిపోసుకోవడాలే సరిపోతుంది. సమాజంలో ఇచ్చిన ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో ఎవరు అమలు పరిచింది లేదు. సమాజంలో ఉన్న ఆ ప్రజల్ని, అమాయకుల్ని బలి చేస్తున్నారు సార్ వీళ్ళంతా.
Okay.
ఇలానే రాజకీయం కొనసాగితే మన ప్రజలు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది.
ఓకే.
కాబట్టి నేను అందరికి ఒకటే చెప్తున్నా, రాజకీయంగా మీరు వస్తే శ్రమ చేయడానికి రండి, అంతేకాని ఒకరినొకరు తిట్టుకోవడానికి, ఒకరి మీద ఒకరు చేయడానికి కాదు.
ఓకే.
ప్రజల సేవ చేయాలంటే మీరు రాజకీయంగా దయచేసి రండి.
ఓకే.
ఉన్నోళ్ళకు రెస్పెక్ట్ చేయండి. ప్రతి వ్యక్తి చాలా కష్టపడి ఇక్కడ దాకా వస్తారు కదా, వచ్చిన వాళ్ళకు ఒక రెస్పెక్ట్ చేయాలి.
Okay. Okay.
కాబట్టి అసలు ఏం బాగాలేదు సార్ పరిస్థితి, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు.
ఓకే. ఇప్పుడు మరి ప్రస్తుత పరిస్థితుల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులు చాలా వరకు హామీలు ఇస్తున్నారు. మీరు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
అందరూ హామీలు ఇస్తున్నారు, కానీ ఏ హామీని కూడా వాళ్ళు క్లియర్ చేయలేరు. ఎందుకంటే ప్రతిదీ పైసలు పెట్టి చేస్తున్నారు, వాళ్ళు మనస్ఫూర్తిగా చేసేది కాదు.
ఓకే.
ఆల్రెడీ వాళ్ళు తీసుకున్నారు, ఆ డబ్బుని మళ్ళీ ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఆ డబ్బుని తీసుకోవడానికి ఇక్కడికి వస్తున్నారు.
ఓకే. ఓకే.
నేనేంటంటే ఎలాంటి ఖర్చు పెట్టకుండా సమాజ సమాజంలో సామాజిక సేవ చేయడానికి శ్రమని ఖర్చు పెడుతూ వస్తున్నా. కాబట్టి నేను హామీలు ఇవ్వడం కాదు, వాళ్ళ సమస్యలు ప్రతిదీ ఫస్ట్ తీర్చుకుంటూ వస్తాను. ఒక్కొక్కరి
అంటే సమస్యలు తీర్చడానికే వస్తున్నారు, పైసలు సంపాదించడానికి వస్తలేరు రాజకీయాలకి.
పైసలు అసలు పైసలు మ్యాటర్ కాదండి ఇక్కడ.
ఓకే.
నిజంగా నాకు వచ్చే ఏదన్నా శాలరీస్ ఉంటే నేను రాజకీయంగా నేను అభ్యర్థిగా ఒకవేళ ఎన్నికైతే నా జీతం కూడా కొన్ని స్కూల్స్ కి నేను డొనేట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నా.
Okay.
ఎందుకంటే కొన్ని స్కూళ్ళలో వాష్రూమ్స్ కూడా లేవు.
ఓకే.
ఇప్పుడు బిడ్డ బాగుంటేనే కదా భావితరం బాగుండేది.
ఓకే.
కాబట్టి నాకు వచ్చే జీతంలో నుంచి కూడా నేను ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నా.
ఓకే.
అంతేకాని ప్రజల్లో మీద పడి తీసుకోవడం అదంతా ఆలోచన నాకు లేదు. ఒక మహిళగా నేను ముందుకొచ్చింది దేనికి వచ్చినంటే సేవ చేయడానికి వచ్చిన.
మన ఇళ్ళల్లో ఏ పండగ చేసినా పోచమ్మకు ఎల్లమ్మకు మనం కొబ్బరికాయలు కొడతాం. కాబట్టి ఈ మహిళ వచ్చింది, మీరు మీ మహిళకి ఆరాధన ఇవ్వండి. మీకున్న సమస్యలు తీర్చడానికి నేను శక్తిగా ముందుకు వస్తాను.
మరి నిరుద్యోగులకు, పట్టభద్రులకు, సుమన్ టీవీ చూస్తున్న ప్రేక్షకులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో మీ అభ్యర్థన ఏంటి?
పట్టభద్రులందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను. నేను మెతుకు హేమలత పటేల్ అడ్వకేట్. నేను ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా వచ్చాను, మీరు నాకు మొదటి ప్రాధాన్యత వేసి గెలిపించడం ద్వారా ప్రతి ఒక్కరి సమస్య తీరుస్తాను. దయచేసి నన్ను ఎంచుకోండి. ఆడబిడ్డ మొదటిసారి బయటకు వచ్చింది. ఈ ఆడబిడ్డను అందరూ ఎంకరేజ్ చేయండి. మీ బిడ్డగా నన్ను దీవించండి, ఆశీర్వచనం ఇవ్వండి. ధన్యవాదాలు. Yeah Yeah thank you.
thank you.